హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, వీళ్ళు మాత్రం ఈ నెల కరెంటు బిల్లు కట్టనక్కర్లేదని చంద్రబాబు గారి ప్రకటన. సో సెప్టెంబర్ నెల కరెంటు బిల్లు వచ్చే నెలలో కట్టుకోవచ్చు అన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ నెల కరెంటు బిల్లు కట్టనక్కర్లేదండి. ఎవరంటే సో వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలైతే వరదకు గురైన ప్రాంతాలకు చెందినటువంటి కరెంటు బిల్లు వసూళ్ళు అయితే వాయిదా. సో వరద ప్రాంతాల్లో నివసించే వారు ప్రజలకు వెసులుబాటు అయితే కల్పించింది రాష్ట్ర ప్రభుత్వము. సెప్టెంబర్ నెల కరెంటు బిల్లును వచ్చే నెల కట్టుకోవచ్చు అని అయితే తెలిపింది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మేరకు ప్రకటించి ఉన్నారనమాట. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు సెప్టెంబర్ నెల కరెంటు బిల్లుని కట్టక్కర్లేదు, సో ఈ నెలది కూడా వచ్చే నెలనే కట్టుకోవచ్చు అని అయితే చెప్పడం జరిగింది. సో ఈ నెల కరెంటు బిల్లు చెల్లింపులపై వాయిదా వేయడం జరిగిందనమాట. సో ఇది అందరికీ వర్తించదు. సో ఇది కేవలం ఎవరైతే వరద ముంపు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుందన్నమాట. సో ఈ కంప్లైంట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సో ఈ విధంగా కొన్ని ప్రాంతాల్లో వరద ప్రభావం తగ్గలేదని చంద్రబాబు గారు అయితే తెలియజేశారండి. సో ఏ ప్రాంతాలు అయితే వరదలకు గురయ్యాయో ఆ ప్రాంతాల్లో ప్రజలకు సెప్టెంబర్ నెల కరెంటు బిల్లుని వసూలు వాయిదా వేస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఈ మేరకు ఏ ప్రాంతాలు అయితే వరదకు గురయ్యాయో ఆ ప్రాంతాల్లో నివసించే ప్రజలు సెప్టెంబర్ నెల కరెంటు బిల్లును అయితే వాయిదా వేసుకోవచ్చు, సో వచ్చే నెల కట్టుకోవచ్చు అని అయితే వెసులుబాటు ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి అయితే ఇది ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చండి. వరద ముంపు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే కరెంటు బిల్లు ఈ నెల కట్టకపోయినా పెనాల్టీ ఏమీ పడదు. అలా అని ఎక్స్ట్రా ఛార్జెస్ కానీ కరెంటు తీసేయడం కానీ ఇలాంటివి ఏమీ జరగకుండా అయితే చంద్రబాబు గారు అయితే హామీ ఇచ్చారు ఈ మేరకు అయితే.